విశాఖలో ఎన్డీఏ కూటమి బలపరచడానికి కోసం, ఎన్డీఏ కూటమి గెలుపు కోసం ఇక్కడ రాంప్రసాద్ గారు జబర్దస్త్ కమీడియన్ మరియు యాక్టర్ మనకి ఆయన ప్రస్తుతం మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఎన్డీఏ కూటమికి బలపరచడానికి మీరు విశాఖ ప్రచారం చేయడానికి వచ్చారు, అసలు ఎలా ఉండబోతుంది విశాఖ రాజకీయ పరిస్థితి?
మేము ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసి ఒక 10 డేస్ అవుతుంది. ఆల్రెడీ జనసేనకి భీమవరం, అటువైపు పోలవరం, అనకాపల్లి అని చేసుకుని సొంతూరు వైజాగ్. సో అందుకనే సొంతూరులో నిన్న పంచకర్ల రమేష్ గారిని కలిసాం, సౌత్ జోన్ వంశీ గారిని కలిసాం. అలాగే గంటా గారు మా అందరికీ ఎప్పటి నుంచో బాగా తెలిసిన వ్యక్తి, ఓటమెరిగిన నాయకుడు. అలాంటి నాయకుడిని మనం గెలిపించుకుంటే చాలా బాగుంటుందని చెప్పి అలాగే తెలుగుదేశం కూడా సపోర్ట్ చేయడానికి వచ్చాను ఆయన పిలుపు మేరకు. సో హ్యాపీగా ఉంది ఈరోజు ఆదరణ చూస్తుంటే. ఈసారి ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, ప్రభుత్వం మనం ఫామ్ చేస్తున్నాం, నో డౌట్. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, అంతే.
అంటే ఇప్పుడు ప్రస్తుతం సీఎం జగన్ మళ్ళీ నేను గెలిచి విశాఖ నుంచి పరిపాలన చేస్తానంటున్నారు, దీన్ని ఎలా చూడాలంటారు?
అతను హోప్ అతనిది, మన నమ్మకం మంది. సో మనం చాలా స్ట్రాంగ్ ఉన్నాం. అతను ఎంత స్ట్రాంగ్ ఉన్నారో మనం కూడా దానికి మించి స్ట్రాంగ్ ఉన్నాం. సో ఖచ్చితంగా విజయం మందే, మనమే గెలుస్తున్నాం. అప్పుడు మళ్ళీ ఇదే క్వశ్చన్ నేను అడగని చెప్తాను ఆన్సర్ దానికి.
పిఠాపురంలో మీరు ప్రతి వార్డులో కూడా తిరుగుతున్నారు, ఎలాగ వస్తుంది స్పందన?
అక్కడ అంతా వన్ సైడ్ అండి, నో డౌట్. అందరూ అంటున్నారు 1,00,000 మెజారిటీ అని, నో డౌట్ 1,00,000 మెజారిటీ పైన కళ్యాణ్ గారు గెలుస్తున్నారు. మనం లాస్ట్ టైం అతను ఓడించుకొని చాలా బాధపడ్డాం. సో ఈసారి దానికి రివెంజ్గా మనం ఒక 1,00,000 మెజారిటీతో మనం గెలిపిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారిని మనం గర్వంగా అసెంబ్లీకి పంపిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి సమీకరణలు మారుతున్న వేళ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని బలపరచడానికి సినీ స్టార్స్ అందరూ కూడా ఒకరొకరు కూడా ఇటు ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే పిఠాపురంలో కూడా సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అంటూ సినీ తారలు అందరూ కూడా క్యూ కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే జబర్దస్త్ సంబంధించి అలాగే టాలీవుడ్ సినీ యాక్టర్స్ కూడా చాలా మంది చేస్తున్నారు. దాంట్లో భాగంగా ప్రస్తుతం రామ్ ప్రసాద్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడదాం, అసలు ఎలా ఉండబోతుంది ప్రచారం, ఎలా ఉంటుంది, ఆయనతో మాట్లాడి తెలుసుకుని ప్రయత్నం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఎలా ఉంటుంది ప్రచారం? మీరు ప్రతి ఒక్క వార్డులో తిరుగుతున్నారు కాబట్టి.
మేము ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసి ఒక 10 డేస్ అవుతుందండి. 10 ఆల్మోస్ట్ 12 డేస్ అవుతుంది. సో అలాగే పోలవరం, భీమవరం, అటుపక్క పిఠాపురం, అనకాపల్లి అన్ని చూసుకుంటున్నాం. అలాగే నాది సొంతూరు, సో వైజాగ్. సో అందుకని వైజాగ్ కూడా వచ్చాను. నిన్న రమేష్ గారిని కలిశాను. మొన్న కొణతాల గారు ఏదో మీటింగ్ పెడితే అనకాపల్లిలో, అక్కడ కూడా వెళ్ళి జనసేనకు సపోర్ట్ చేశాను. సో ఇది కూటమి కాబట్టి గంటా గారు ఓటమెరిగిన నాయకుడు, మన వైజాగ్లో తెలుగుదేశం పెద్ద సీనియర్ నాయకుడు కాబట్టి అతను కూడా సపోర్ట్ చేద్దామని సార్ని కలిస్తే సార్ నన్ను ఆహ్వానించారు. సో సార్తో పాటు కలిసి ఈరోజు ఏదో పెద్ద మీటింగ్ ఉంటే చాలా ఒక 5 మినిట్స్ స్పీచ్ ఇచ్చి ఇప్పుడే రావడం జరిగింది.
అంటే ప్రధానంగా ఈరోజు 2024లో ఎన్డీఏ కూటమి ఎందుకు రావాలి, ప్రజలకు కూడా ఒక విషయం తెలియాలి.
మీ అందరికీ తెలిసిందండి, జగన్ గారు సీఎం అయిన దగ్గర నుంచి చాలా హామీలు ఇచ్చారు. సో ఆ హామీలన్నీ అవ్వలేదు కాబట్టి చాలా మంది ఇప్పుడు వ్యతిరేకత తెలుపుతున్నారు. సో ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది, మన బాబు గారు సీఎం అవుతున్నారు, జనసేన భారీ మెజారిటీతో చాలా సీట్లు గెలుస్తుంది. సో కూటమి ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుంది, నో డౌట్.
అంటే 99% నేను హామీలన్నీ నెరవేర్చాను, విశాఖ నుంచే నేను మళ్ళీ గెలిచి పరిపాలన చేస్తాను అంటున్నారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు తప్పు చేశానంటే, మీరు తప్పు చేశారంటే ఒప్పుకుంటారు చెప్పండి? నేను చేయలేదంటారు.
అవును.
మీదే అంతే, మీ అందరూ తెలుసు. మద్యపానం అన్నారు, అది అయింది తప్పని చెప్పండి.
అమ్మఒడి అందరికీ వస్తుందా చెప్పండి? తెలిసింది కదా.
అవును.
సో దాని వ్యతిరేకత ఇదంతా ఈసారి మారింది, కూటమి జరిగింది. బయట జనాలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఈసారి విజయం మాత్రం ఖచ్చితంగా కూటమిదే, నో డౌట్.
పిఠాపురంలో కూడా మీరు దాదాపు 2-3 రోజులు ప్రచారం కూడా చేశారు. అక్కడ ఎలా ఉంటుంది అక్కడ పిఠాపురంలో పరిస్థితి?
మనం లాస్ట్ టైం కళ్యాణ్ గారిని 2 ప్లేసుల్లో ఓడించుకొని చాలా అవమానం పడ్డాం. సో ఈసారి జరగదు. పిఠాపురంలో ఈసారి ఖచ్చితంగా 1,00,000 మెజారిటీ అంటున్నారు. ఖచ్చితంగా 1,00,000 మెజారిటీతో అతను గెలుస్తారు. గర్వంగా కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపిస్తున్నాం మనం ఈసారి.
ఎందుకు సార్? అంటే ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురంలో గెలిచే క్యాండిడేట్ పవన్ కళ్యాణ్. మరి పవన్ కళ్యాణ్ గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు ఎందుకు ఇంతమంది యాక్టర్స్ వచ్చి ప్రచారం చేయాలి?
అభిమానం, ప్రేమ సార్. మాకేం ఎవరు డబ్బులు ఇస్తాను లేదు, మాకు పదవులు ఇస్తాను లేదు, అంతా ప్రేమే. మేము ఫస్ట్ నుంచి చిరంజీవి గారికి, మా జబర్దస్త్ నాగబాబు గారికి, మన కళ్యాణ్ గారికి మేము మెగా అభిమానం ఫస్ట్ నుంచి. సో ఆ అభిమానం ఉంటుంది అంతే, ఖచ్చితంగా
అంటే ఇప్పుడు అదే జబర్దస్త్ చెందిన రోజా గారు కూడా ఉన్నారు. మరి ఆవిడకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, ఈయనకెందుకు సపోర్ట్ చేస్తారు? ప్రజల నుంచి ఒక నాణ్యం వినబడుతుంది.
వస్తుంది. కానీ మేము చెప్పాం కదా, మా కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మేము. కళ్యాణ్ గారిది మనసు ఎలాంటిదో మేము దగ్గర నుంచి చూసాం. ఎందుకంటే సాధారణంగా ఏదైనా పదవి ఉంటేనే ఎవరైనా ఏదైనా చేయడానికి ఆలోచిస్తారు. కానీ ఏ పదవి లేకుండా కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో చాలా మందికి మీకు అంటే కౌలు రైతులకి మొన్న ఇచ్చారు.
అవును, కోటి రూపాయల వరకు సాయం చేశారు.
మొన్న వైజాగ్ సబ్ బీచ్ అదే పడవలు అతను ఓన్ డబ్బులతో చేయాల్సిన పనే ఉందండి.
అవును.
అంటే ఏ పదవి లేకుండానే కళ్యాణ్ గారు అంత మంచి పనులు చేస్తున్నప్పుడు అతనికంటూ పదవి ఉంటే ఎలా చేస్తారో ఆలోచించండి. అవునా కదా?
అంటే కానీ ఇన్ని చేసి ఈయన ఇప్పుడు నుంచి చేయట్లేదు, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఇన్నిసార్లు చేసినా కూడా 2019లో 2 చోట్ల కూడా పరాజయాన్ని ఇచ్చారు ప్రజలు.
అది రాజకీయం సార్, మరి అదే అంటున్నాను. ఈసారి అలాంటి పొరపాటు జరగకుండా చూసుకోవడం కోసం మళ్ళీ మీ అందరం గట్టిగా కష్టపడుతున్నాం. ఆ అవతల ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. సో స్ట్రాంగ్ గా ఈసారి గెలిపిస్తాం. మీరే చూడండి, మళ్ళీ సేమ్ ఇంటర్వ్యూ తీసుకోండి. ఈ క్వశ్చన్ అంటే నేను అడుగుతాను మిమ్మల్ని కావాలంటే.
అంటే పవన్ సభల్లో కుర్రాలు జనాలు నిండిపోతారు కానీ ఓట్లు వేయడానికి మాత్రం ఎవరు ముందుకు రారు.
ఈసారి వస్తారండి, ఈసారి ఖచ్చితంగా వస్తారు, గెలుస్తాం పక్కా. అంటే అప్పుడు లాస్ట్ టైం అది ఫస్ట్ టైం పార్టీ పెట్టడం, కుర్రోళ్ళు యూత్ ఎంతమంది ఉన్నా సరే ఇంట్లో పేరెంట్స్ వాళ్ళకంటూ వేరే ఒపీనియన్ ఉంటుంది. కానీ ఈసారి వాళ్ళ ఒపీనియన్ కూడా మారింది.
గైడ్ లైన్స్ ఇస్తారు.
ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ గెలిపిద్దామని గట్టిగా నిర్ణయించుకుంటున్నారు. మీరే అని అంటే మీరు వైజాగ్ కదా, జస్ట్ ఊరిని మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, వైజాగ్ ఎలాగో చెప్పండి అసలు.
అవును, కొద్దిగా ఎన్డీఏకి సపోర్ట్గా ఉంది, కొంతవరకు టీడీ వైసీపీ ఉంది ఓవరాల్గా.
సపోర్ట్ ఎక్కువ ఉంది కదా, వైసీపీకి ఉంది, కానీ ఎక్కువ మెజారిటీ ఉండేది కూటమికే ఈసారి.
అంటే ఇప్పుడు సింహం సింగిల్ గా వస్తుంది, అందుకే ప్రతిపక్షాలందరూ కూడా కూడగొట్టుకుంటున్నాయంటూ కూడా ఇటు అధికార పార్టీకి చెందిన నేతలు అయితే ఇటు తలెత్తుతున్నారు ఆరోపణలు.
అది cinema dialogue sir. Cinema dialogue మనం సినిమా డైలాగ్ తీసుకోవాలి తప్ప మళ్ళీ సింహం సింగిల్గా వస్తుంది అవి కళ్యాణ్ గారు అన్నారు, అమ్మ మేము మనుషులు, అమ్మ మేము ఇది కాదని కళ్యాణ్ గారే అన్నారు. ఎందుకు అవన్నీ వేస్ట్? అవన్నీ సినిమా మంచి పని చేయడానికి ఒకరు వస్తారంటే 100 మంది వస్తారండి. మేము ముగ్గురు కలిసి 3 పార్టీలు కలిసి పని చేయడానికి వస్తుంది.
అవును.
సో ఖచ్చితంగా మంచి చేసి పెడతారు ఈసారి ఈ మూడు పార్టీలు కలిసి.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది ఎన్డీఏ కూటమికి?
130 పైన వస్తాయండి, షూర్.
అంటే ఇప్పుడు ఈ 130 అయితే మీరు కూటమి చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఏ స్థాయిలో మనం చూడొచ్చు గెలిస్తే?
కళ్యాణ్ గారు మామూలుగానే సినిమాల్లో మాత్రం అతను హీరో, పొలిటికల్ అతను రియల్ హీరో. అతను మనం నెక్స్ట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో చూడబోతున్నాం అనిపిస్తుంది నాకైతే. అతను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా సరే మోడీ గారికి బాగా ఇష్టమైన వ్యక్తి మన కళ్యాణ్ గారు. సో కళ్యాణ్ గారు సెంట్రల్లోకి వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్ని మంచి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూసిన ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇవి ఈ కోణంలో వెళ్తే అటు యువతకు కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు కానీ బాగుంటుందని.
సమస్యలు ఉన్నాయి కాబట్టి కదండి మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మారుదాం అనుకుంటుంది. బోల్డ్ సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మద్యం గురించి చూడండి, మనందరికీ తెలిసిందే. అవేమో గోల్డ్ మెడల్, రాయల్ మెడల్ ఏమో బ్రాండ్స్ పెట్టి పాపం చాలా మంది తాగలేక ఇబ్బంది పడి, నెక్స్ట్ రోడ్లు, ఆంధ్రాలో రోడ్లు చూసారు కదా, మనం పోలవరం వెళ్ళాను. ఫస్ట్ టైం పోలవరం కూడా ఎయిర్పోర్ట్ ఉంటే బాగా అనిపించింది నాకు. అండ్ రోడ్లు అంత బాగాలేవు అక్కడ.
జిల్లాకు ఎయిర్పోర్ట్ ఇస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు అదే చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మ ఏంటండి, విమానం బొమ్మ ఆడుకోవడానికి ఎయిర్పోర్ట్ అది అంతే. అవన్నీ వేసిన జోకులు నవ్వేయాలి తప్ప మళ్ళీ మనం వాటిని సీరియస్గా తీసుకోకూడదు.
సో ఇది ఇలా ఉండబోతుంది అంటున్నారు.
సార్ ఖచ్చితంగా ఈసారి మన Janasena, Telugu Desam party and BJP కలిసి మంచి విజయాన్ని సాధిస్తారు. సో మీ అందరూ సపోర్ట్ చేయండి. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం. ప్లీజ్ ఓట్. గాజు గ్లాస్ మర్చిపోద్దు, సైకిల్ గుర్తు మర్చిపోద్దు, కమలం గుర్తు మర్చిపోద్దు.
ఫైనల్గా మా aadhan telugu ప్రజలకు, ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ మీరు జనసేన పార్టీ తరపు నుండి లేదా ఉమ్మడి కూటమి తరపు నుండి ఏదైనా చెప్పదలుచుకున్నారా?
నేను పార్టీ తరపు నుంచి కాకుండా ఇప్పుడు ఒక రామ్ ప్రసాద్గా చెప్తున్నానండి. ఓటుకి మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఓటుని మాత్రం వేస్ట్ చేయొద్దు. ఈసారి అందరూ రండి, ఓటు వేయండి, మీకు నచ్చిన పార్టీని గెలిపించుకోండి. ఇది ఒకటి రామ్ ప్రసాద్గా చెప్తున్నాను, ఓటు మాత్రం వేస్ట్ చేయొద్దు. ఈసారి మన ఓటు చాలా ఎక్కువ ఉండాలి. సో మన నచ్చిన పార్టీకి నిజంగా అంటే ఇప్పుడు నేను వచ్చింది జనసేన, తెలుగుదేశం వీటి నుంచి, కానీ ఓటు మాత్రం వేస్ట్ చేయొద్దు. మీ నచ్చిన పార్టీని వేయండి, please please vote.
Right sir, May 13 polling, June 4 రిజల్ట్తో మరొకసారి అవకాశం ఉంటే మీ దగ్గర ఇంటర్వ్యూ చేద్దాం.
కలుద్దాం జూన్ 4th నేను మళ్ళీ రిజల్ట్కి ఇక్కడ వైజాగ్లో ఉంటాను, మనం కంపల్సరీ కలుద్దాం మళ్ళీ.
Sure, thank you so much sir.
All the best.
Thank you so much.